కర్నూలు నగర బ్రాహ్మణ సంఘం ఆర్థిక వనభోజన మహోత్సవం వేడుకలు అఖిల భారతీయ కరివేన నిత్యాన్నదాన సత్రం శ్రీశైలం వారి సౌజన్యంతో కర్నూలు నగరంలోని సంకల్బాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినట్లు నగర అధ్యక్షులు సండేల్ చంద్రశేఖర్, సంఘ పెద్దలు దుర్గాప్రసాదులు సంయుక్తంగా తెలిపారు. ప్రధాన కార్యదర్శి చల్లా నాగరాజు, గౌరవాధ్యక్షులు దుర్గాప్రసాద్, ఉపాధ్యక్షులు శ్యామ్ సుందర్ శర్మ, ఉప కార్యదర్శి నాగులవరం రాజశేఖర్, సలహాదారులు టి రవిచంద్ర శర్మ, కృష్ణజ్యోతి, ఈసీ సభ్యులు పద్మనాభరావు, సుబ్రహ్మణ్యం, దారవాడ ఆనందరావు, ప్రసాదరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాటల పోటీలు, క్రీడా పోటీలు ఏర్పాటు చేసి విజేతలైన వారికి ముఖ్య అతిథులు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
ఈరోజు కార్తీక మాసంలో యథావిధిగా మనం ప్రతి సంవత్సరం చేసుకున్నట్టే కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన కర్నూలులో ఉండే బ్రాహ్మణ బంధువులందరినీ కూడా ఆహ్వానించాము. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ ప్రముఖులు అందరూ కూడా సన్మాన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వనభోజనాలు, విందు భోజనాలు ఉంటాయి. తర్వాత అందరికీ సన్మానాలు, పిల్లలకు బహుమతులు అన్ని కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. అలాగే మన మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఉచితంగా ఇక్కడ చేస్తున్నారు. దీన్ని కూడా అందరూ ఉపయోగించుకొని మీ ఆరోగ్య పరిరక్షణ కోసం ఈ సౌకర్యం కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలులో ఉండే బ్రాహ్మణ బంధువులందరికీ కూడా మరి ఒకసారి మేము పిలుపునిస్తున్నాము. మన దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ మన సంఘంలో ఉండే ఆలయ కమిటీ సభ్యులైతేనేమి, కార్యవర్గ సభ్యులైతేనేమి, మిగతా కోర్ కమిటీ సభ్యులంతా అయితేనేమి అహర్నిశలు కృషి చేసి ఈ దేవాలయము, ఈ సంఘాన్ని అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ప్రజలందరూ కూడా సహకరించి మమ్మల్ని దీవిస్తే ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాము. నా పేరు సండేల్ చంద్రశేఖర్, నేను బ్రాహ్మణ కర్నూలు నగర్ బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని. నమస్కారం.
మన వనభోజన కార్యక్రమం స్థానిక సంకల్బాగ్ వెంకటేశ్వర దేవాలయం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బ్రాహ్మణ బంధువులందరూ హాజరు అవ్వాలని చెప్పేసి మేము అందరం రిక్వెస్ట్ చేశాము. ఇంకొక అరగంటలో గంటలోపు జనాలందరూ వచ్చారు. ఈ కార్యక్రమంలో పాటల పోటీలు, ఆటల పోటీలు, పెద్దలకు సన్మానము, అదేవిధంగా ప్రైజులు బహుకరించబడతాయి. ఈ కార్యక్రమం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. నా పేరు దుర్గా ప్రసాద్.
మళ్ళీ.